ప్రియా.
అవునా? బేటే.
ఓకే, మన మధు అంకుల్ ఒక ప్రశ్న అడగడానికి వస్తున్నారు.
సో ఇప్పుడు మధు అంకుల్ అడుగుతున్నాడు మ్యామ్. సో మేము మీకు ఎప్పుడు చూస్తే అబ్బాయిలని అంకుల్ అనాలనిపిస్తుంది?
ఎప్పుడు చూస్తే మళ్ళీ
ఎప్పుడు చూస్తే బాయ్స్ని చూస్తే అంకుల్ అనాలనిపిస్తుంది అబ్బాయిలను చూస్తే, ఏది ఆ మూమెంట్?
అబ్బాయిలు చూస్తే అంకుల్ అని ఎప్పుడు అనాలనిపిస్తుంది? కొంచెం కొంచెం టూ మచ్గా ఓవర్ మెచ్యూరిటీతో మాట్లాడినప్పుడు ఎక్కువ. అంతే అంతే. హే అంకుల్, ఓకేనా?
సో శివాని ఎప్పుడు నీకు అనిపిస్తుంది? అదే తీద్దామని వచ్చిన. ఎప్పుడు చూస్తే నీకు అంకుల్ అనాలనిపిస్తుంది?
నువ్వు నన్ను ఆంటీ అన్న ప్రతిసారి నువ్వు అంకుల్.
ఇంక చాలు. సో అన్న అది thank you, thank you.
కాదు, ఒక్క ముక్కలో చెప్పాలంటే అందరూ మధు అంకుల్ని చూస్తే అంకుల్ అని అనిపిస్తుంది, అంతేనా?